ఆయన కులాలు చూస్తారు.
ఆయన కులాలు చూడ్డు కదా, ఆయన ఎట్టి పరిస్థితుల్లో కులాలు చూడ్డు, ఆయన అనుకున్నది చేస్తాడు. కులాల పట్టింపు అనేది జగన్మోహన్ గవర్నమెంట్లో లేదు.
సార్, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళకి ఆయన మంచి చేశారా?
బ్రహ్మాండంగా చేశాడు. అలా నాన్న చేశాడు, ఈయనకన్నా ఎక్కువ నాన్న చేశాడు. ముస్లిమ్స్ ఉన్నారు, నేను ముస్లిమ్స్నే, నేను పక్కా ముస్లింని. మా గవర్నమెంట్ అంతకుముందు గవర్నమెంట్ కన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన గవర్నమెంట్ వచ్చినాక మా పిల్లలకి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చి ఇవాళ చాలామంది డాక్టర్లు, లాయర్లు అంతా అవటానికి కారణం ఆయనే.
సార్, ఆయన హాస్పిటల్సే కానీ, మెడికల్ సెంటర్సే కానీ, మెడికల్ కాలేజెసే కానీ, పిల్లలు చదువుకోవడానికి నాడు నేడు స్కూల్సే కానీ, ఎంత అభివృద్ధి చేసినా ఎందుకు అభివృద్ధి లేదు అని అంటున్నారు?
అభివృద్ధి లేదని ఎక్కడ చెప్తున్నారు అమ్మా? అభివృద్ధి ఉందిగా, లేనో లేదన్నవాడు లేదని అంటారు. ఎవరికి ఫేవర్ వాళ్ళు మాట్లాడవచ్చు, కానీ అభివృద్ధి ఉందిగా.
సార్, విద్యారంగం ఎలా ఉంది?
ఇప్పుడు ఇవాళ విద్య విద్యారంగం బ్రహ్మాండంగా తయారైంది. అంతకుముందు ప్రైవేట్ స్కూల్స్, ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్ కదా, అన్నీ బాగుపడ్డాయి కదా. మరి వీళ్ళు వచ్చినాక మళ్ళీ ఆపారో లేదో మనకైతే తెలియదు. మా పిల్లలు అప్పుడు అండర్ సెకండరీలో లేదు కాబట్టి నేను చెప్పలేను. స్కూల్స్ అన్నీ బాగుపడ్డాయి. pawan kalyan ఒప్పుకున్నారు బ్రహ్మాండంగా చేశారని. మొన్న ఎక్కడో మీటింగ్లో వెళ్ళినప్పుడు ఆయన ఆయన చూసే ఇది చాలా బాగుంది, జగన్ గారు చేసిన మంచి పనులు ఇది ఒకటని చెప్పడం జరిగింది కదా. ఒక ప్రతిపక్ష నాయకుడు ఒప్పుకున్నప్పుడు మేమెంత మంచికి మంచి చేశారు, ఇంకా మంచి వీళ్ళు చేద్దామని వచ్చారు. ఇప్పుడు దాకా ఏమీ జరగట్లేదు. మేబీ జరగవచ్చని ఆశిస్తున్నారు జనాలంతా.
కానీ chandrababu naidu గారు సంపద సృష్టిస్తాను అంటున్నారు కదా, సృష్టిస్తున్నారా ఏమన్నా?
ఇప్పుడు దాకా అయితే సృష్టించినట్టు నాకు అనిపించలా. ఈ సృష్టించడం ఏంటో ప్రొడ్యూస్ చేస్తా అన్నారు కానీ నాకు ఇంతవరకు ఆయన చేసింది ఏం కనపడలేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పబ్లిక్లో కొంతమందికి ఈ వచ్చి తొమ్మిది నెలలు అయింది, పాత పథకాలు ఇంతవరకు మాకు అందలేదనే ఒక నెగిటివ్ టాక్లో జనాలు స్టార్ట్ చేస్తున్నారు ఈ మధ్య. ఇప్పుడు దాకా ఏమీ అందట్లేదు, ఎవరికి ఏమీ అందలేదు ఇంతవరకు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేసిన ఆయన సీఎం అవ్వలేకపోయారు. కానీ ఇప్పుడు chandrababu naidu గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, నేను ఒక విజన్, నాదొక విజనరీ అని అంటున్నారు కదా, ఆయన విజనరీ ఏ ఏ విధంగా డెవలప్మెంట్ జరుగుతుంది అంటారు దానివల్ల?
తెలుగుదేశం గవర్నమెంట్లో డెవలప్మెంట్ అంటే రోడ్లు గీడ్లు ఈ అమరావతి అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నారు తప్ప మిగతా డెవలప్మెంట్స్ అనేది ఏది వాళ్ళు చెప్పట్లేదు. ముందు డెవలప్మెంట్ అంటే ఏంటో నాకే తెలియట్లేదు ప్రస్తుతానికి. రోడ్లు ఒకటి వస్తే డెవలప్మెంట్ కాదు. IT కంపెనీలు పెద్ద పెద్దవి ఉన్నాయి, ఇంతవరకు ఏది రాలేదు ఇక్కడ దాకా. ఆ ఏడ తేగలిగితే ఆయన ఇది డెవలప్మెంట్ అయ్యే అవకాశం. chandrababu naidu tdp గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలాగైతే హైదరాబాద్ అయ్యిందో ఆ రకంగా తేవటానికే తెస్తారేమో అనుకున్నాం. కానీ అంతకుముందు ఐదు సంవత్సరాలు కూడా tdp గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమీ జరగలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి రావడం జరిగింది. ఈ పది సంవత్సరాలు ఇలా కాలయాపన జరిగింది తప్ప డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు.
మరి రా
వస్తుందని నమ్మకం కూడా నాకు అనిపించట్లేదు.
సార్.